వీళ్ళు కూడా అట్లా ఆ నిధి వాళ్ళ దగ్గర ఉన్న సంపద అంతా దాచిపెడతారు ఆడి దగ్గర, ఆ డెడ్ బాడీ దగ్గర. నీకు దాన్ని ప్యాక్ చేసి పడేస్తారు. అట్లాంటి నిధి కోసం ఈ పురావస్తు తవ్వకాలు జరుపుతారు. అలాంటి శాస్త్రవేత్త ఒకడు తవ్వకం జరిపాడు. తవ్వకాలు జరిపాడు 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 జరిపాడు. ఎక్కడుంది అతన్ని పెట్టింది ఆ ఆ గుహ తెలుసుకుంటే, ఆ ఉనికి తెలుసుకుంటే, ఆ ప్రదేశం తెలుసుకుంటే ఆ సంపద అంతా వచ్చింది. పాపం సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు కష్టపడ్డాడు. ఏడు సంవత్సరాలు కష్టపడి తవ్వి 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 దొరకలా. చివరికి ఆపేశాడు. తను యంగ్స్టర్గా ఉన్నప్పుడు ఆ పని చేశాడు. దాదాపు ఒక ముప్పై ఏళ్ల ప్రాయంలో ఆ పని చేశాడు అనుకోండి. ముప్పై ఏళ్ల ప్రాయంలో ఆ పని చేశాడు అనుకోండి. వర్కౌట్ కాలం ఆపేశాడు. ఇంకా అది అట్లనే అయిపోయింది, ఆ గుంట అలానే అయిపోయింది, ఇంకా ప్రదేశానికి వెళ్ళలేదు. తర్వాత మామూలు లైఫ్లోకి వచ్చేసాడు. నలభై ఏళ్ళు గడిచింది. ఎన్నేళ్ళు? నలభై ఏళ్ళు గడిచింది. నలభై ఏళ్ళు గడిచిన తర్వాత ఆయనకి కూతురు పుట్టింది. కూతురు పెద్దదైంది. కూతురు ఒకరోజు సంభాషణలో మాట్లాడుతూ, డాడీ నువ్వు ఫలానా దానికోసం రీసెర్చ్ చేసావు కదా, పరిశోధన చేసావు కదా, అది అక్కడే ఉందనేది చాలామంది చెప్తున్న విషయం కదా, మరి ఎందుకని నువ్వు తవ్వకాలు జరుపుతావంటే, ఏడు సంవత్సరాలు తవ్వించానమ్మా, ఏం దొరకలేదు అంటే, ఎంత డీప్లోకి వెళ్ళారు అని అడిగింది. ఎంత డీప్లోకి వెళ్ళాను, ఇంకొక అడుగు తవ్వించకపోయావా, ఒకవేళ దొరకొచ్చు కదా అని సరదాగా మాట్లాడి వెళ్ళిపోయింది ఊరక. ఇతని మనసులో పడింది అది. చాలా డీప్లోకి వెళ్ళాను, చాలా లోతులోకి వెళ్ళాను తవ్వుకుంటా, నిజంగా ఇంకొక అడుగు వరుస పెట్టి తవ్వితే ఎంత బాగుండేది, చూద్దాం, ట్రై చేద్దాం, ఇప్పుడైనా ఏం పోయిందని కొంతమంది పని వాళ్ళని తీసుకొని అదే ప్లేస్లో మళ్ళా అడుగు లోతు పెట్టి మళ్ళా తవ్వకం జరిపాడు. తవ్వకం జరిపితే కరెక్ట్గా అడుగు లోతు కింద అది బయటపడింది. అతన్ని పెట్టిన ఆ మమ్మీ ఉన్న ప్లేస్ బయటపడింది. ఇంకా పూర్తిగా కిందికి తవ్వారు. టోటల్ అదంతా ఆ గుహ అంతా బయటకు వచ్చేసింది. చివరికి ఆ గుహలో ఒక పక్క ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి ఇతనే ముందు తల లోపల పెట్టి చూశాడు. లోపల అంత గోల్డ్ ఐటమ్, బంగారంది, అంత విలువైనవన్నీ దగ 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 మెరిసిపోతా ఉన్నాయి లోపల. అట్లాంటిది ఒక ప్లేట్ దొరికినా బాగుండు మనకు అనిపిస్తుంది కదా మీకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక కిలో వెయిట్.